Repu sanivaram. sanivaram రోజు పచ్చ karpuram tho ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీరు ఊహించలేని అద్భుత ఫలితాలను చూడగలుగుతారు. శనివారం అంటే కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. శనివారం రోజు స్వామివారిని పూజించిన భక్తులకి అప్పుల బాధలు ఉండవు అని, ఆర్థిక సమస్యలు ఉండవు అని, అసలు డబ్బుకి లోటు అనేది ఉండదు అని మనం నమ్ముతూ ఉంటాము. కలియుగంలో భక్తుల యొక్క గొప్ప పూజలు అందుకుంటూ కోరిన వారికి కొంగు బంగారంలా మారి స్వామివారు మన యొక్క ప్రతి కోరికను తీరుస్తూ వస్తున్నారు. స్వామివారిని నమ్మిన భక్తులు ఎన్నటికీ కూడా బాధపడరు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులను అసలు ఎదుర్కోరు. కాబట్టి శనివారం పూట మరి ఈ పచ్చ కర్పూరంతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చ కర్పూరం అనేది అత్యంత మంచి సువాస కలిగినటువంటిది. కాబట్టి పచ్చ కర్పూరంతో చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. పచ్చ కర్పూరం అంటే శ్రీ మహాలక్ష్మికి కూడా చాలా చాలా ఇష్టం. అంతేకాదు, పచ్చ కర్పూరంతో చేసే ఏ పరిహారానికైనా లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. లక్ష్మీదేవే కాదు, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టం. కాబట్టి పచ్చ కర్పూరంతో రేపు శనివారం రోజు ఈ పరిహారాన్ని చేస్తే గనక మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మన కంటికి కనిపించని ఏదైనా దుష్టశక్తి మన పనుల్లో ఆటంకాలు కలిగిస్తూ ఉన్నా, ముందుకు వచ్చిన పనులను ఆపేస్తూ ఉన్నా, మనకు రావాల్సిన ధనం రాకపోయినా, ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ అందులో ఫలితం లేకపోయినా సరే రేపు ఈ పరిహారాన్ని చేయటం వల్ల అన్నింటిలో విజయాన్ని పొందుతారు. అంతేకాదు, వెంకటేశ్వర స్వామి వారి ముందు రేపు రావి ఆకు దీపం పెట్టినా మీ యొక్క సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలానే పసుపు నీటిని ఇంటిల్లిపాతి అంతా కూడా తీర్థంలాగా భావించి తీసుకుంటే ఆర్థిక సమస్యలు తొలగిపోయి గురుబలం పెరిగి వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, పసుపు నీళ్ళలో తులసి ఆకుని కలుపుకొని తీర్థంలా భావించి తాగితే గనక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. ముఖం అందంగా కాంతివంతంగా మారుతుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు అవగలుగుతారు. ఇక భరించలేని కష్టాల్లో ఉన్నవారైనా, కష్టానికి తగిన ప్రతిఫలం లేనివారు అయినా, ఎంతో కష్టపడినప్పటికీ ఉద్యోగంలో విజయాన్ని సాధించలేకపోయిన వారైనా సరే రేపు శనివారం పూట శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తులసీ దళాల మాలను వేసి స్వామివారికి మీ కోరికను చెప్పుకోండి చాలు. ఖచ్చితంగా మీరు మీ సమస్య నుండి బయటపడతారు. అంతకు మించి ఇంకా తీరలేదు, మా కోరిక ఇంకా తీరట్లేదు అనుకునేవారు స్వామివారిపై భారాన్ని ఉంచి మీరు స్వామివారికి ముడుపుని కట్టి ఆ మొక్కు తీరిన తర్వాత తిరుమలకు వస్తాము అని మొక్కుకోండి. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఇక శనివారం పూట మరి ఎలాంటి పరిహారం చేయాలి, పచ్చకర్పూరంతో ఇంతకీ ఏ పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఈ పచ్చ కర్పూరం అనేది తప్పనిసరి పూజ గదిలో ఉంచండి. పూజ గదిలో పచ్చ కర్పూరాన్ని తప్పనిసరి ఉంచడం వల్ల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. దాంతోపాటు శ్రీలక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పూజ గది అనేది ఎప్పుడు పరిమళభరితంగా ఉండాలి అంటే పచ్చకర్పూరాన్ని పూజ గదిలో తప్పనిసరి ఏర్పాటు చేసుకోండి. ఈ పచ్చకర్పూరంతో ఎన్నో లాభాలు ఉన్నాయి. పచ్చకర్పూరం నుండి వచ్చే సువాసన మన మైండ్ని ఎంతో ఫ్రెష్ చేస్తుంది. అంతేకాదు, పచ్చకర్పూరం నుండి వచ్చిన ఘాటైన మంచి పరిమళ భరితమైనటువంటి సువాసన ఇంట్లో ఉండే దుష్టశక్తులను తొలగిస్తుంది. ఇక పచ్చకర్పూరాన్ని రేపు శనివారం రోజు ఏం చేయాలి అంటే ముందుగా ఒక నాలుగు రాగి ఆకులను తీసుకోండి. రాగి చెట్టు నుండి వచ్చిన రాగి ఆకులను. కానీ రేపు శనివారం పూట రాగి ఆకులను కొయ్యడం అంత మంచిది కాకపోవచ్చు. కాబట్టి మీరు కింద పడిన నాలుగు రాగి ఆకులను తీసుకొని రండి. పరిశుభ్రంగా కడగండి. అలా కడిగాక తడి లేకుండా తుడచండి. ఆ తరువాత ఆ ఆ నాలుగు రావి ఆకులపైన అంటే రావి ఆకులలో పచ్చ కర్పూరా కర్పూరాన్ని ఉంచండి. అలా ఉంచాక ఆ పచ్చ కర్పూరాన్ని మీ యొక్క హాల్లో ఎక్కడ అంటే మీ యొక్క హాల్ ఉంటుంది కదా, ఎక్కువ మనం హాల్లోనే ఉంటాము. అలానే మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా హాల్ లోపల నుండే వస్తుంది. కాబట్టి హాల్లో మాత్రమే నాలుగు దిక్కుల్లో ఈ నాలుగు రాగి ఆకులను ఉంచండి. ఇలా ఉంచి మీరు అందులో వేసిన పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి ఉంచండి. అప్పుడు అందులో నుండి వాసన మరింత బయటికి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో నుండి వచ్చిన వాసన అనేది ఇంట్లో ఏ చెడు గాలిని నిలవనివ్వదు. ఎప్పుడైనా సరే ఇంట్లో సువాసన భరితమైనటువంటి వాసన ఉంటే, అలానే ఇల్లు పరిశుభ్రంగా ఉంటే, ఇంట్లో ఉండే వ్యక్తులు మంచి మాటలు మాట్లాడితే గనక భార్యాభర్తలు పదే పదే గొడవ పెట్టుకోకుండా ఎప్పుడు అన్యోన్యంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అలాంటి ఇంట్లో మనం చిన్న పూజ చేసిన ఫలితం ఎక్కువగా వస్తుంది. పరిహారం కూడా మనం చిన్నగా చేసిన ఎక్కువ తొందరలో మంచి ఫలితాన్ని పొందుతాము. చాలామంది పరిహారానికి ఫలితం అనేది రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇలా మనం కొన్ని తప్పులను చేస్తూ నియమానిష్టలను పాటించకుండా చేస్తే గనక మనకు పరిహారానికి ఫలితం రాకపోవచ్చు. అంతేకాకుండా జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నా తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల కావచ్చు, మన పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మాల ఫలితం కావచ్చు, ఈ జన్మలో చెడు ప్రయోగాలను మనం అనుభవించవచ్చు. అంతేకాదు చెడు దుష్టశక్తులకి మనం బలి కావచ్చు. కాబట్టి పరిహారానికి ఫలితం అందరికీ ఒకేలా రాకపోవచ్చు. కానీ ఇదే పరిహారాన్ని నమ్మకంతో మళ్ళీ మళ్ళీ మీరు చేస్తే గనక తప్పనిసరి మంచి ఫలితాన్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది కష్టపడి చదువుతూ ఉంటారు, కానీ వారికి ఉద్యోగపరంగా ఎలాంటి మంచి ఫలితం అనేది రాదు. అంతేకాదు, చాలామంది ఉదయం అనక రాత్రనక చలి అనక వాన అనక ఎండ అనక ఎంతో కష్టపడుతూ ఉంటారు. వారు ఎంతో శ్రమపడి కష్టపడి చెమటూర్చి కష్టాన్ని చేస్తూ ఉంటారు. కానీ ఆ కష్టానికి ప్రతిఫలం చాలా తక్కువగా ఉంటుంది. ఫలితం అనేది జీరోలా ఉంటుంది. అంత కష్టపడినా మూడు పూటలు సరిగ్గా తినడానికి కూడా ఉండదు. మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ మిగలదు. కానీ మరికొంతమంది మాత్రం ఏమీ కష్టపడకపోయినా సరే మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. అన్ అలా ఎందుకు జరుగుతుంది అంటే కొంతమందిపై దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా సులువుగా కలుగుతుంది. ఎందుకంటే వారి యొక్క పుణ్య ఫలితాల కారణం కావచ్చు, జాతకంలో ఉండే మంచి రాజయోగం కావచ్చు వారికి కారణమవుతుంది. అంతేకాదు వారు చేసే పుణ్య ఫలాలను బట్టి కూడా ఉంటుంది. చాలామంది ఇతరులకి పాపాలను చేస్తూ ఇతరులని హింసిస్తూ బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వారికి ఎన్నటికీ లక్ష్మీదేవి కటాక్షం కలగదు. ఒకవేళ కలిగినా కూడా శాశ్వతంగా ఉండదు. కాబట్టి ఎప్పుడైనా ఇతరులని హింసించకుండా, ఇతరులని బాధ పెట్టకుండా మన పని మనం నీతిగా నిజాయితీగా చేస్తూ పోతే, కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు పచ్చ కర్పూరంతో ఏం చేయాలి అని. ఇలా పచ్చ కర్పూరాన్ని హాల్లో పెట్టాక ఆ పచ్చ కర్పూరాన్ని రాత్రంతా అలానే వదిలేయండి. రాత్రంతా అలా వదిలేయడం వల్ల మనకు మరుసటి రోజు వరకు ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావం బయటికి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలు అవ్వగలుగుతారు. అలానే ఈ పరిహారం చేసేదానికంటే ముందు సాయంత్రం సంధ్యాదీపాన్ని ఇంటి సింహద్వారం బయట వైపున పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం మరీ సులువుగా కలుగుతుంది. అలానే మరుసటి రోజు ఉదయాన్నే ఆ పచ్చ కర్పూరాన్ని తీసి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో వెయ్యండి. పారే నీటిలో అయినా ఏదైనా చెట్టు మొదట్లో అయినా పెట్టండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.